గిరి ఇంకో డైలీ వేర్లే సిఫాన్లే ఇగో గీ
ఇస్తాను.
ఇగో ఇలా మెత్తగా ఉన్నాయి కదా చూసుకుంటానికి నిర్మల.
ఒక్క ఫోర్ ఇవ్వు. గీ తీరా ఆంటీ. అది కట్ట తీరి. అటు పక్కన ఇంకో కట్ట కూడా ఉంటుంది చూడ్రి, అది బాగుంది. అగో ఆ కట్టనా ఇదా?
అది కాదు,
గిది అంకుల్ ఈ మధ్యలో దాన్ని అనుకుంటా.
ఇస్తాను. ఇదా?
ఆహా, అది కాదు, దాని పక్కది అనుకుంటా.
ఇదా?
కలరు
అది తీరి. అదా ఇదే ఏదో బాగుంది సంథింగ్.
ఇదేనా? ఇదా?
ఇవన్నీ సిఫానేనా?
ఇవన్నీ ఇదా? ఇది కూడా బాగుంది.
ఓకే, సింపుల్గా ఉన్నాయి. అవి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి కదా.
కలర్ చార్ట్ బాగుంది, ఫ్యాన్సీ కలర్స్. ఇది కూడా కలర్ చార్ట్ బాగుంది.
ఏమో రెగ్యులర్ కలర్, ఇయే ఇంగ్లీష్ కలర్స్.